Praise the lord. ప్రభువైన నామములో మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యము రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయము మొదటి నుంచి. నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదనయు కలవు. క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు. పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది. సాధ్యమైన యెడల దేహ సంబంధులై నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించబడును గాక. మనము మన దేవుని యందు విశ్వాసముతో ఉన్న యెడల మనుషులకు మనం దూరంగా ఉంటాం. మనుషులకు దూరంగా ఉండడం అంటే వాళ్ళ చెడు అలవాట్ల నుండి మనం దూరంగా పారిపోగలం. చెడు అలవాట్ల నుండి, చెడు సహవాసాల నుండి, చెడు ఆలోచనల నుండి మనం దూరంగా ఉండగలిగిన ఎడల దేవుని కృపను, దేవుని ప్రేమను మనం ఎక్కువగా పొందుకోగలుగుతాం. దేవుని ప్రేమ పొందుకోగలగడమే నిజమైన ఆశీర్వాదం. ఆశీర్వాదం అంటే ఆస్తులు అంతస్తులు కాదు, కానీ దేవుని ప్రేమతో కూడిన ఆరోగ్యమే ఆస్తి. ఎంత డబ్బు, ఎంత ఐశ్వర్యం ఉన్నా ఆరోగ్యం, ఆనందం లేనిదే మనం ఏది పొందుకోలేం కదా. కాబట్టి దేవుని ప్రేమలో మన ప్రతి అవసరం తీరాలని ప్రభువుని మనస్ఫూర్తిగా ఆయన పాదాల చెంత పడి మన ప్రతి సమస్యని చెప్పుకుని ఆ సమస్య దేవుని చిత్తమైతే విడుదల ఇవ్వమని మనం దేవుని కోరుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకొనుచున్నాం. ఈ చిన్న వాక్యము దేవుని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి నూరింతల ఫలం మనం పొందుకునేలా చేయునుగాక. ఆమేన్.